అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
అందరికీ నమస్తే, welcome to Manam T V. నేను మీ తిరుపతి. మొత్తానికి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి రాజీనామాకు సై అంటున్నటువంటి పరిస్థితి. ఒకేసారి రాజగోపాల్ రెడ్డి రాజీనామా అనగానే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు ఒకేసారి ఉలిక్కి పడ్డారు. ఎందుకంటే రాజగోపాల్ రెడ్డి గత కొద్ది రోజుల నుండి రకరకాలుగా కాంగ్రెస్ ప్రభుత్వం పైన విమర్శలు చేసినటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. రేవంత్ రెడ్డి పైన విమర్శలతో పాటు రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నటువంటి మాటలను తప్పుపట్టేటటువంటి కార్యక్రమం చేస్తూ ట్విట్టర్లో ట్వీట్లు పెడతా ఉన్నాడు. తర్వాత రేవంత్ రెడ్డి పైన అసహనంతో ఉన్నాడు, అసంతృప్తితో ఉన్నాడు, కోపంతో ఉన్నాడు, బాధతో ఉన్నాడు. రేవంత్ రెడ్డికి ఇండైరెక్ట్గా వార్నింగ్లు ఇచ్చేటటువంటి కార్యక్రమం కూడా రాజగోపాల్ రెడ్డి చేస్తున్నాడు. అయితే కోమటిరెడ్డి వెంకటరెడ్డి పైన కూడా రాజగోపాల్ రెడ్డి కొన్ని సెటైర్లు వేసేటటువంటి కార్యక్రమం చేస్తూ కోమటిరెడ్డి వెంకటరెడ్డి పైన రాజగోపాల్ రెడ్డి కోపంతో ఉన్నాడు అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఎందుకంటే ఈ మధ్యకాలంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి నల్గొండలో క్యాంప్ ఆఫీసు నిర్మాణించినటువంటి నేపథ్యంలో రేవంత్ రెడ్డి కాల్ చేసిండు. కోమటిరెడ్డి వెంకటరెడ్డికి కంగ్రాచులేషన్ చెప్తూ చాలా మంచిగా కన్స్ట్రక్షన్ చేయించారు, బాగుంది ఆఫీస్ అని చెప్తూనే అప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి రేవంత్ రెడ్డికి చెప్తాడు ఆ కన్వర్జేషన్లో, మీరు రెండోసారి ముఖ్యమంత్రి కావాలని చెప్పి నేను పూజలు చేపిస్తున్నా అని చెప్పి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్తున్నటువంటి మాట. ఆ మాట రాజగోపాల్ రెడ్డి వినగానే రాజగోపాల్ రెడ్డికి ఎందుకో కోపం వచ్చిందని, రాజగోపాల్ రెడ్డి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పైన కొంత కోపంగా ఉన్నాడని కూడా కొంత వినబడుతున్నటువంటి చర్చ. కానీ ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి ఒక సంచలనమైనటువంటి స్టేట్మెంట్ ని తెరపైకి తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు. గతంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పీసీసీ ఇచ్చినటువంటి నేపథ్యంలో ఆయన పీసీసీ పదవి కింద నేను పనిచేయను, ఆయన అధ్యక్షతలో నేను ఉండలేను, నా వల్ల కాదు అని చెప్పి రాజగోపాల్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి, ఉత్త పార్టీకి రాజీనామా కాదు, ఎమ్మెల్యే పదవిలో ఉన్నటువంటి వ్యక్తి ఆ రోజు మునుగోడులో ఆ ఎమ్మెల్యే పదవికి పార్టీకి రాజీనామా చేసి బీజేపీ నుండి మళ్ళీ పోటీ చేసినటువంటి వ్యక్తి రాజగోపాల్ రెడ్డి. ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి మళ్ళీ ఇంకోసారి రాజీనామాకు సై అంటున్నటువంటి పరిస్థితి. రాజీనామా చేయడానికి ప్రధానమైనటువంటి కారణం ఒకటే, రాజగోపాల్ రెడ్డికి పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించినటువంటి సందర్భంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భువనగిరికి సంబంధించినటువంటి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీ నుండి నువ్వు గెలిపిస్తే నీకు మంత్రి పదవి ఇస్తా అని చెప్పి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పిండట. చెప్తే రాజగోపాల్ రెడ్డి శతవిధాలుగా ప్రయత్నించి మొత్తం తిరుగుతూ ఆయన అనేక రకాలుగా ప్రచారం చేసి చామల కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించేటటువంటి కార్యక్రమం చేసిండు. గెలిపించిన తర్వాత ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు అయిపోయి దగ్గర దగ్గర ఒక సంవత్సరం సంవత్సరం దాకా ఆయనకు మంత్రి పదవి వచ్చేటటువంటి పరిస్థితి లేదు. ఆ మంత్రి పదవికి సంబంధించిన లిస్టులో ఆయన పేరు వచ్చేటటువంటి పరిస్థితి లేదు. మొన్న కొత్తలో ముగ్గురు కూడా మంత్రి పదవులు ఇచ్చారు. అడ్లూరి లక్ష్మణ్, తర్వాత వాకాటి శ్రీహరి, వివేక్ వెంకటస్వామి, ఈ ముగ్గురికి మంత్రి పదవులు ఇచ్చినా కూడా ఆ లిస్టులో నా పేరు లేదు, అసలు రేవంత్ రెడ్డి మంత్రి పదవి ఎందుకు ఇస్తలేరు అని చెప్పి ఆరాధిస్తే కొంతమంది మంత్రులు రేవంత్ రెడ్డితో చెప్పిరట, ఆల్రెడీ కోమటిరెడ్డి వెంకటరెడ్డికి మంత్రి పదవి ఉంది, రాజగోపాల్ రెడ్డికి ఎట్లిస్తారు, ఇద్దరు అన్నదమ్ములకి ఎట్లిస్తారు, ఒకటే ఇంట్లో, మేము ఒప్పుకోమని చెప్పిరట. అయితే రాజగోపాల్ రెడ్డి వర్షన్ ఏంటంటే గీ మాట గప్పుడే చెప్పొచ్చు కదా, ఇప్పుడు ఎందుకు చెప్తుర్రు? అందుకే ఇప్పుడు రాజగోపాల్ రెడ్డికి సంబంధించిన స్టేట్మెంట్ ఏంటంటే ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు, అది కార్తీకన్న చెప్తాడు, కార్తీకన్న చెప్తేనే బాగుంటుంది. కార్తీకన్న ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు, రాజగోపాల్ రెడ్డికి సంబంధించినటువంటి స్టేట్మెంట్. మీరు మాట్లాడే ముందు ఒకసారి రాజగోపాల్ రెడ్డి ఏమన్నాడో ఈ వీడియో ప్లే చేస్తా. ఈ వీడియో ప్లే చేసిన తర్వాత క్లియర్ కట్ అనాలిసిస్ ఇచ్చే ప్రయత్నం చేయండి. రాజగోపాల్ రెడ్డి రాజీనామా చేస్తారా లేదా, రాజగోపాల్ రెడ్డికి సంబంధించిన వ్యూహం ఏందనేది మనం మాట్లాడుకుందాం. ఒకసారి రాజగోపాల్ రెడ్డి ఏమన్నాడో ఒకసారి మాట వినే కార్యక్రమం చేయండి.
ఎంత పోరాటం నేను చేస్తా, అవసరమైతే మళ్ళీ త్యాగం చేసి పోయినసారి ప్రభుత్వాన్ని కాళ్ళ మీ కాళ్ళ తీసుకురాలే, తీసుకొచ్చినా లేదా? నేను రాజీనామా చేస్తే మొత్తం టీఆర్ఎస్ ప్రభుత్వం వంద మంది ఎమ్మెల్యే మునుగోడు ప్రజల కాళ్ళ కాడికి రాలేదా? అవసరమైతే అంత దూరం కూడా పోతా, నేనైతే భయపడా. మీ అందరికి మాటిస్తున్నా మళ్ళా.
సో ఇది రాజగోపాల్ రెడ్డి వర్షన్. అవసరం అనుకుంటే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని మీ కాళ్ళ కిందికి తెచ్చినట్టు కాంగ్రెస్ ని కూడా మీ దగ్గరికి తీసుకొస్తా అని చెప్పి రాజగోపాల్ రెడ్డి ఇండైరెక్ట్ గా రాజీనామా చేస్తా అనేటటువంటి ఇండికేషన్స్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఇస్తున్నాడు. రెండో మాట కూడా ఉంది, ఇది కూడా వినండి.
కానీ నేను అందరిలాగా పదవులలోకి పోయి పైరవులు చేసి దోసుకునేటువంటి అయితే కాదు. ఎవరికి కావాలి పెద్ద పెద్ద పదవులు? పదవులు అడ్డం పెట్టుకొని రాజకీయాలకు వచ్చి, రాజకీయాలు అడ్డం పెట్టుకొని పదవులలోకి వచ్చి వేల కోట్లు దోసుకునేటువంటి వారి పదవులు కావాలి.
అది ఆయన వర్షన్. సో ఎట్లా చూస్తారు రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతున్నటువంటి మాటలు? ఆయన మాట్లాడుతుంటే కట్టలు తెంచుకునేటటువంటి ఆవేశం, కోపం కనబడతా ఉంది. ఎట్లా చూస్తారన్న రాజగోపాల్ రెడ్డికి సంబంధించిన వ్యవహారం?
సహజంగా కాంగ్రెస్ అంటేనే ఆధిపత్య పోరాటం, వ్యక్తుల పోరాటం, వర్గాల పోరాటం, పదవుల పోరాటం.
అవును
ఇది కాంగ్రెస్కు ఉన్నటువంటి సంస్కృతి. దాన్ని వాళ్ళు మాకు డెమోక్రసీ ఎక్కువ అని చెప్పేసి కవర్ చేసుకుంటూ ఉంటారు.
అవును
సరే, ఇది ఎక్కడ డెమోక్రసీ మనకు తెలియదు, కానీ సహజంగా కూడా రాజగోపాల్ రెడ్డిలో ప్రధానంగా ఎప్పటి నుంచో మంత్రి పదవి కావాలనే ఆశ ఉంది. సహజంగా ఆశ ఎవరికైనా ఉంటుంది మంత్రి పదవి కావాలని, కానీ ఈయన మంత్రి పదవి అవసరం. ఎందుకంటే ఇతను ఒక లెవెల్కి మించి ప్రమోట్ కాలేకపోతున్నాడు. ఇతనేమో ఆ జిల్లా సంబంధించి పెద్ద నాయకుడు నేనే అనుకుంటాడు, ఫండింగ్ చేసేది నేనే అనుకుంటాడు, మేమే ఈ కోమటిరెడ్డి బ్రదర్సే జిల్లాని ఎప్పటి నుంచి ఆడుతున్నాం అనుకుంటాడు. కానీ సేపటికి వెంకరెడ్డికి మంత్రి పదవి వస్తుంది తప్ప, అది రాజశేఖర రెడ్డి క్యాబినెట్లో కావచ్చు, ఇప్పుడు రేవంత్ రెడ్డి క్యాబినెట్లో కావచ్చు, కానీ నాకు మాత్రం రావట్లేదు అనేది కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికున్న బాధ. ఒకప్పుడు పీసీ ప్రెసిడెంట్ అడిగిండు, పీసీ ప్రెసిడెంట్ అడిగితే అది రాలేదు. అది రాకుండా రేవంత్ రెడ్డికి ఇచ్చారు. రేవంత్ రెడ్డికి ఇచ్చినప్పుడు కూడా అప్పుడు ఎంత గొడవైందో నీకు తెలుసు. ఆ రేవంత్ రెడ్డి నాయకత్వంలో నేను పనిచేసింది ఏందని పార్టీకి రాజీనామా చేసి బీజేపీలోకి వెళ్ళి ఎమ్మెల్యే పదవి కూడా రాజీనామా చేసి మునుగోడు బై ఎలక్షన్ దాకా పోవటం, అదే కదా ఇప్పుడు ఉదాహరిస్తున్న విషయం కూడా.
అవును అవును.
సో కాబట్టి అలాంటి పరిణామాలే మళ్ళా ఉంటాయి అని చెప్పేసి బెదిరిస్తున్నాడు. అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు, ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, మళ్ళా వచ్చిద్దంటే పరిస్థితులు అంత ఈజీగా కనపట్లేదు.
మళ్ళీ రావటం, అసలు దేశంలోనే కాంగ్రెస్ అధికారం రావటం అనేది అది ఎట్టా అనేది చూడాలి. కానీ అలాంటిది ఉన్న రాష్ట్రాల్లో ఒక్కొక్క రాష్ట్రంలో డబల్ టైం అధికారం రావట్లేదు కాంగ్రెస్ పార్టీకి. ఎక్కడైనా చూడు, ఇప్పుడు బాగా పరిపాలించాలనుకున్నటువంటి ఛత్తీస్గఢ్లో కూడా సెకండ్ టైం అధికారం రాలే. మధ్యప్రదేశ్, రాజస్థాను, నువ్వు ఏ రాష్ట్రం అన్నా ఉదాహరణ తీసుకో, సెకండ్ టైం కాంగ్రెస్ అధికారంలో రావటం అనేది ఉండలేదు. మరి ఇప్పుడు తెలంగాణలో మాత్రం రాగలదా అంటే నిజానికి వాస్తవ రీతిలో గ్రౌండ్ లెవెల్లో తిరిగినప్పుడు కాంగ్రెస్ పార్టీ మీద, ప్రభుత్వం మీద చాలా యాంటీ నడుస్తుంది. సో మళ్ళీ అధికారం వచ్చేటువంటి పరిస్థితి లేదు. మళ్ళీ అధికారం ఉన్నప్పుడు ఏం చేయాలి? అపోజిషన్లో ఉండాలి. అపోజిషన్లో ఉండాలంటే కనీసం ఒక మాజీ మంత్రి హోదా ఉండాలిగా.
అంతే కదా.
ఇప్పుడు మంత్రి కావాలని కోరిక ఇప్పుడు మాత్రమే, ఈ మూడు సంవత్సరాల్లో మాత్రమే నెరవేర్చుకోవాలి.
అంతే.
ఈ మూడు సంవత్సరాలు నెరవేర్చుకోకపోతే ఇంకెప్పటికీ మంత్రి అనే హోదానో మాజీ మంత్రి అనే హోదానో ఎప్పటికీ క్యారీ చేయలేడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. ఇప్పుడు ఇప్పుడు రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఎలక్షన్ మిస్ అయిందనుకో, మళ్ళీ ఎలక్షన్ అప్పటికి రెండు వేల ముప్పై మూడు నాటికి, ఆనాటికన్నా కాంగ్రెస్ అధికారం వస్తుందా చెప్పలేము. అంటే ఇక మంత్రి పావు కావాలనుకునే ఆశ అడి ఆశగానే మిగిలిపోయే ప్రమాదం ఉంది ఈ మూడు సంవత్సరాల మంత్రి కాకపోతే. అందుకని ఈ మూడు ఈ మూడు సంవత్సరాల్లోనే అంటే ఇప్పుడే మంత్రి కావడం కోసం కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఎంత చేయటానికైనా సిద్ధం, ఏం చేయటానికైనా సిద్ధం. ఆయన మాటల్లో కూడా అదే, రాజీనామా చేయటానికైనా, అమ్మ ఏది అధిష్టానాన్ని బెదిరించడానికైనా, రేవంత్ రెడ్డిని బెదిరించడానికైనా, దేనికైనా సిద్ధం. ఎందు ఆయన పోయినసారి నువ్వు చెప్పావు కదా ఆల్రెడీ పార్లమెంట్ ఎన్నికలప్పుడే రేవంత్ రెడ్డి దగ్గర హామీ తీసుకున్నాడు.
అవును,
నీకు కావాల్సిన ఎంపీ ఎవరు? నీ మనిషి కదా చామల కిరణ్ కుమార్ రెడ్డి, గెలిపించే బాధ్యత నేను తీసుకుంటా, నాకు మంత్రి పదవి కావాలని అడగటం, రేవంత్ రెడ్డి దానికి ఓకే చెప్పడం.
అవును, ఓకే.
కాకపోతే ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఏంటంటే ఇచ్చే అధికారం రేవంత్ రెడ్డి చేతిలో పూర్తిగా ఏమి ఉండదు, తీసుకోవాల్సిన బా రాజగోపాల్ రెడ్డి తీసుకోవడానికి ఏమి ఉండదు, అంతా అధిష్టానం.
అంతే, కాంగ్రెస్ అధిష్టానం ఫైనల్.
కాంగ్రెస్ అధిష్టానం ఫైనల్, అంతా ఢిల్లీలోనే అన్ని క్యాలిక్యులేషన్ జరుగుతాయి.
అవును.
మొన్న జరిగిన క్యాలిక్యులేషన్ ఏంది, బీసీఎస్టీ క్యాలిక్యులేషన్లో మంత్రి పదవులు పంపకం జరిగిపోయింది. బీసీఎస్టీ క్యాలిక్యులేషన్ మంత్రి పదవులు అయిపోయినాయి. సో ఒక రెడ్డి సమాజ వర్గంకి వచ్చే పరిస్థితి రాజగోపాల్ రెడ్డికి ఇచ్చే పరిస్థితి లేదు. ఒక రాజగోపాల్ రెడ్డికి ఏదో రజ చేసి ఇద్దామని చెప్పిన అనుకున్నా ఆల్రెడీ వెంకటరెడ్డి వాళ్ళ బ్రదరే మంత్రిగా ఉన్నాడు.
అవును.
కానీ వాళ్ళ మంత్రి వాళ్ళ బ్రదరు సరే నువ్వు మంత్రి పదవి వదులుకొని మీ వాడికి ఇద్దామంటే ఆయన ఒప్పుకుని తట్టాడు. అందుకని చాలా సీనియర్ అని ఆయన చెప్పుకుంటా ఉంటాడు. ఆయన మంత్రి పదవి వదులుకున్నా ఆయన సిద్ధంగా లేడు, ఈయన కావాలని గొడవ, ఈయన తగ్గేటట్లేడు. ఇక్కడ వీరిద్దరికి ఇవ్వడానికి కాంగ్రెస్ అధిష్టానం నో, రేవంత్ రెడ్డికి ఇద్దామని ఉన్నా కాంగ్రెస్ అధిష్టానం నో. ఇక అటు చూసి ఇటు చూసిండు, రేవంత్ రెడ్డి మీద పోరాటం స్టార్ట్ చేసిండు. రేవంత్ రెడ్డి మీద పోరాటం స్టార్ట్ చేయడం వల్ల ఒక రెండు అంశాల బెనిఫిట్ ఉంటుంది. ఒకటి పబ్లిక్ ఇమేజ్ని క్యారియర్, అంటే ప్రభుత్వంలో ఉండి కూడా సొంత పార్టీలో ఉండి కూడా ప్రజల సమస్యల కోసం ప్రభుత్వం మీద పోరాటం చేస్తున్నాడు, పాజిటివ్నెస్.
ఇది పాజిటివ్నెస్.
మా ఎగ్జాంపుల్ మన జర్నలిస్టును రేవంత్ రెడ్డి ఒక మాట అన్నాడు.
అవును.
నిజానికి జర్నలిస్టుల ఒక మొత్తం కూడా మండిపడింది. మా జర్నలిస్టుల మద్దతుగా నిలిచిన ఏకైక కాంగ్రెస్ ఎమ్మెల్యేగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఉన్నాడు.
రాజగోపాల్ రెడ్డి. ఎస్, అవును.
సో ఆ పాజిటివ్నెస్ని క్యారీ ఆన్ చేయొచ్చు, పబ్లిక్లో ఒక ఇమేజ్ బిల్డ్ చేసుకోవచ్చు.
ఎస్,
రేపు కాంగ్రెస్ పార్టీ ఓడిపోయినా, కాంగ్రెస్ పార్టీ సంబంధించిన ఎమ్మెల్యేలు ఓడిపోయినా అప్పుడు రాజగోపాల్ రెడ్డి ప్రజల మనిషి రాజగోపాల్ రెడ్డి మాత్రం గెలుస్తాడు.
అవును.
రేపు ఎవరు అధికారంలో వస్తే వాళ్ళతోటి క్యారీనా అక్కడైనా మంత్రి పదవి తెచ్చుకోవచ్చు.
ఎస్
వీలైతే ఈ మూడు సంవత్సరాలు తెచ్చుకోవాలి, లేకపోతే రే కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా తిరగబడ్డ వ్యక్తిగా, రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా తిరగబడ్డ వ్యక్తిగా, ప్రజా వ్యతిరేక విధాన ప్రజా వ్యతిరేక విధానాన్ని సొంత పార్టీలో ఉండి వ్యతిరేకించిన వ్యక్తిగా ఒక ముద్ర వేయించుకోవడం ద్వారా, ఒక బిల్డ్ ఇమేజ్ బిల్డప్ చేసుకోవడం ద్వారా రేపు ఎవరు అధికారంలో ఉన్నా మంత్రి పదవి కొట్టేయాలి. అది రాజగోపాల్ రెడ్డి వర్షంగా తెలుస్తూ ఉంది.
యా సో ఏది ఏమైనా రాజగోపాల్ రెడ్డి అతి త్వరలో రాజీనామా చేయబోతున్నా అనేటటువంటి ఒక ఇండికేషన్ ని కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నాడు. సో ఎప్పుడైతే రాజగోపాల్ రెడ్డి స్టేట్మెంట్ ఇచ్చిండో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాపం ఆయన ఢిల్లీ పోయేటటువంటి బిజీలో ఉన్నాడు. మరి ఆ ఢిల్లీలో మరి ముచ్చట ఏమైనా మాట్లాడతాడో లేదో తెలియదు హైకమాండ్కి, ఎందుకంటే గత రకరకాలుగా రాజగోపాల్ రెడ్డి రేవంత్ రెడ్డిని ముప్పతిప్పలు పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు కాబట్టి సో రేవంత్ రెడ్డి కూడా ఈ వీడియో చూసి షాక్ అయింది అనేటటువంటి ఒక చర్చ కూడా నడుస్తూ ఉంది. చూడాలి ఏం జరగబోతుందో. మొత్తానికి రాజగోపాల్ రెడ్డి మాత్రం కాంగ్రెస్ పార్టీకి ఆయన రాజీనామా చేసినటువంటి ఆలోచనలో ఉన్నట్టుగా కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఒకవేళ పార్టీకి రాజీనామా చేసి ఇండిపెండెంట్ కూడా ఉండొచ్చు, మరి అదే ఆ ఏది ఆ ఎమ్మెల్యే పదవికి సంబంధించినటువంటి వ్యవహారంలో.
ఇంకోటి ఆ జిల్లాలో మొత్తం రెడ్డి డామినేషన్ అయిపోయిందని ఇప్పటికీ విమర్శ ఉంది.
అవును
ఇప్పుడు వెంకరెడ్డి మంత్రి, ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రి, జానారెడ్డి మంత్రి కాదులే కానీ మంత్రి అంత కెపాసిటీ ఆ జిల్లాలో వెళ్తూ ఉంటాడు.
అవును అవును అవును.
సో ఆ జిల్లా మొత్తం రెడ్డి క్యాప్చర్ చేశారనేటువంటి విమర్శ ఉన్నటువంటి
అంటే బేసిక్గా రాజగోపాల్ రెడ్డికి మంచి పేరు ఉందన్న, ఎందుకంటే సొంత డబ్బులు ఖర్చు పెడుతుండని చెప్పి, రోడ్లు వేస్తుండని చెప్పి, అదొకటి ఇది కొంచెం పేరున్నటువంటి నేపథ్యంలో కొంచెం మాస్ ఫాలోయింగ్ ఉన్నటువంటి వ్యక్తి కూడా ఇలాంటి వ్యక్తికి ఇస్తే బాగానే ఉంటుంది.
అవును ఉంది మాసు.
ఎందుకంటే ఏదున్నా ఓపెన్గా మాట్లాడేటటువంటి బోలా శంకరుడు అని చెప్తారు కదా నార్మల్గా, ఆ బోలా మాటలు మాట్లాడు
ఇప్పుడు నువ్వు ఆ మాట అన్నావు అనుకో, నేను నేను మాసు కాదా అంటాడు వెంకటరెడ్డి.
అది కూడా నిజమే. కానీ ఈ అట్లా ఓపెన్గా మాట్లాడేటటువంటి వ్యక్తి సో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కాబట్టి సో మంత్రి పదవి ఇస్తారా ఇయ్యరా సెకండరీ మనకి తెలీదు, ఇస్తే బాగుంటుంది అనేది కొంత పబ్లిక్ ఒపీనియన్ కూడా మునుగోడులో ఉన్నటువంటి జనాలు కూడా గదే మాట్లాడుతున్నారు.
<laughs>
చూద్దాం ఏం జరగబోతుంది. మొత్తానికి రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి వస్తుందా, ఇదే కరెక్ట్ టైం అని రాజగోపాల్ రెడ్డి చెప్తున్నాడు. మరి ఇదే టైం ఇంకెప్పుడు ఇస్తారా ఇయ్యరా అనేది ఆయన వర్షన్.
ఇప్పుడు కాబట్టి ఇంకెప్పుడు అసలు. <laughs>
చూద్దాం ఏం జరగబోతుంది.